రాష్ట్ర క్యాబినెట్ వర్గీకరణకి ఆమోదం తెలిపినందున ధన్యవాదాలు తెలిపారు వర్గీకరణ అంశంపై వైసీపీ ఎలాంటి ప్రకటన చేయకపోవడం సరికాదని తెలిపారు వర్గీకరణ అంశంలో వైసీపీ శాసనసభ శాసన మండలిలో సపోర్ట్ చేయాలని తెలియజేశారు ఈ కార్యక్రమంలో మాదిక జనసేన సమితి సభ్యులు బాలస్వామి జోసెఫ్ అపారవ్ తెత్తలు పాల్గొన్నారు ప్రధానంగా మాదిగలకు అన్యాయం జరుగుతుంది దీనికి పరిష్కారం కావాలని అనేక మంది సపోర్ట్ చేశారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కంబైన్ స్టేట్లో ఉన్నప్పుడే రెండు వేలలో ఒక చట్టం తీసుకొచ్చారు ఆ చట్టం ద్వారా నాలుగేళ్ళు చాలా ఇరవై ఐదు వేల పోస్టులు ఇంప్లిమెంట్ చేయడం రా రావడం జరిగింది అదేవిధంగా అసెంబ్లీలో మాట్లాడుతున్నప్పుడు కూడా అన్ని పార్టీలు కాంగ్రెస్ పార్టీ సిపిఐ సిపిఎం బీజేపీ అన్ని పార్టీలు కూడా ఈ వర్గీకరణ సమస్యని సపోర్ట్ చేశారు నాట్ ఓన్లీ రాజకీయ పార్టీలు సమాజంలో ఉన్న సభ్య సమాజం మొత్తం కూడా సివిల్ సొసైటీ మొత్తం కూడా అన్ని కులాల వారు కూడా ఇది న్యాయమైన సమస్య వాళ్ళకున్న అవకాశాలని ఇద్దరు అన్నదమ్ములు పంచుకుంటే బాగుంటుంది కదా అనే ఒక సూచన చేస్తూ ఉన్నారు దాన్ని టెక్నికల్ అబ్జెక్షన్ వలన రకరకాల స్టేజీల్లో వచ్చి చివరికి సుప్రీంకోర్టు ద్వారా ఒక మంచి పరిష్కారం జరిగింది ఇది దళితుల ఐక్యతకి ఇది పెద్ద పునాదిగా ఇది మంచి నిర్ణయంగా నేను భావిస్తూ ఉన్నాను ఈరోజు ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణ చేయటానికి ముందుకెళ్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ కూటమి ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తాను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ నాయకత్వానికి కూటమి నాయకత్వం మొత్తానికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం మాకు ఇన్ని సంవత్సరాల మా పోరాటాన్ని గుర్తించినందుకు మాదిగలికి న్యాయం చేసినందుకు కూటమి నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా అదే సందర్భంగా ఈ ఈ సెషన్లోని రేపో ఎప్పుడో బిల్లు పెట్టి దాన్ని ఆమోదించి వెంటనే వేగ ప్రక్రియ వేగవంతం చేయాలని కోరుతా ఉన్నాము అదే రకంగా రాజకీయ పార్టీలు అన్నీ కూడా సపోర్ట్ చేస్తాం ఇక్కడ మన రాష్ట్రంలో ఒక్క పార్టీ తప్పితే అన్ని పార్టీలు సపోర్ట్ చేస్తాం వర్గీకరణ మీద ఎలాంటి నిర్ణయం ప్రకటించిన పార్టీ ఒక్క వైసీపీ పార్టీ మాత్రమే రాష్ట్రం అన్ని పార్టీలు చిన్న చిత్తగా వాళ్ళకి ఉన్న అవకాశాల్లో అన్ని పార్టీలు తమ వాయిస్ వినిపించారు తమ మద్దతు తెలియజేశారు ఈవెన్ ప్రజా సంఘాలు కూడా అభ్యుదయ రచితంగము విరసము ఇంకా అనేక రకాల కళా మండళ్ళు అందరూ కూడా మద్దతు తెలియజేశారు అసలు దా మన ఆంధ్రదేశంలో ఉమ్మడి ఆంధ్రదేశంలో కానీ ఇప్పుడు సపరేట్ రాష్ట్రంలో కానీ వర్గీకరణను సమర్థించని ఒక్క రాజకీయ వ్యవస్థ కూడా లేదు ఎక్సెప్ట్ వైసీపీ కనుక ఇప్పటికైనా నేను వైసీపీ పార్టీకి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను వాళ్ళు నిర్ణయాన్ని పునరాలోచించి ఎస్సీలకి న్యాయం జరుగుతుంటే మీరు ఎందుకు మౌనం వహిస్తున్నారు